హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. చూస్తున్నారా ఇల్లు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇది ఒక డూప్లెక్స్ హౌస్ అండి. బయట నుంచే ఇంత అందంగా ఉంది కదా, లోపటైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇదే మేము రెగ్యులర్ గా యోగా చేసే యోగా సెంటర్ అండి, శ్రీ గణేష్ yoga center. మా యోగా సార్ హౌస్ అండి. చాలా బాగుంటుంది చూడడానికి అయితే. ఈ రోజైతే కొంచెం స్పెషల్ ఉందండి, అదేంటనేది లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఈ రోజైతే.
అందరూ ఇక్కడ విచ్చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ రోజు ప్రోగ్రాం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సింహాచలం గారిని అందరికీ సుపరిచిత సింహాచలం గారు మన ఆయుష్మాన్ యోగాలో సర్టిఫికేట్ సంపాదించినందుకు మనం ఆయన్ని ఈరోజు సన్మానించి సత్కరిస్తాం అనమాట. అది శ్రీ కనకదుర్గ ఇంజనీరింగ్ వర్క్స్ అధినేత అయినటువంటి శ్రీ సింహాచలం గారిని వేదికని ఆహ్వా వచ్చి అలంకరించవలసిందిగా కోరుతున్నాం. రండి. నుంచో ఇప్పుడు నుంచో ఇప్పుడు నుంచో. ఈ యోగా సర్టిఫికేట్ సంపాదించడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే నేను ఒక విషయం చెప్పాలి సింహాచలం గారి గురించి. ఉదయం తెల్లవారుజామున ఆయన మూడున్నర గంటలకు లేచి నాలుగు గంటలకల్లా రెడీ అయ్యి నాలుగు టు ఐదు ఆన్లైన్ క్లాస్. ఆ టైం చూడండి ఎలా ఉంటుంది అసలు, ఆడ్ టైం, అందరూ నిద్రపోయే టైం, ఫోర్ టు ఫైవ్ ఆ యోగా క్లాస్ నేర్చుకుని ఆయుష్మాన్లో మళ్ళీ ఫైవ్ థర్టీకి మన దగ్గరికి వచ్చి యోగా నేర్చుకుని మళ్ళీ సెవెన్ థర్టీకి రెడీ అయ్యి ఆయన కబడ్డీకి వెళ్ళాలి. అంత ఆల్మోస్ట్ ఆల్ అంటే రోజుకి సిక్స్ అవర్స్ ఓన్లీ యోగా కోసం ఆయన కేటాయించి ఆ సర్టిఫికేట్ సంపాదించాడు. అది అయితే కనుక నా వల్ల కూడా కాదు, అంత కష్టపడ్డాడు. అందుకని నేను కూడా చాలా సంతోషించాను. ఆ సర్టిఫికేట్ వచ్చింది అనగానే చాలా వెరీ హ్యాపీ అనమాట. అది అందువల్ల అనమాట మనం సింహాచలం గారిని సత్కరిద్దామని నిర్ణయించాం. ఆయన చాలా మృదు స్వభావి, ఆ చక్కగా మాట్లాడతాడు, చిన్నపిల్లలతో ప్రేమిస్తాడు, తల్లిదండ్రులను గౌరవిస్తాడు, అందరినీ వయసుని బట్టి చక్కగా సంస్కారవంతుడు అనమాట. పురుషోత్తముడు, ఉత్తమ పురుషోత్తముడు అన్నట్లు సింహాచలం గొప్పవాడు అనమాట. అది రెడ్డి గారు మాట్లాడారు సార్ సింహాచలం గారి గురించి రెండు నిమిషాలు.
సింహాచలం గారు యోగాకు వచ్చారంటే అసలు ఆ యోగాలో ఉన్న సందడే వేరు. ఈయన ఒక మాట మాట్లాడంటే చాలు మొత్తం అందరినీ కూడా చాలా సింపుల్ గా నవ్వించేస్తాడు. రెండోది ఏంటంటే ఇతను చాలా అసలు మృదు స్వభావం అన్నమాట. అంటే చాలా సెన్సిటివ్ గా ఉంటాడు, అలాగే నిస్వార్థంగా ఉంటాడు, చాలా కష్టపడతాడు. రెండోది ఏంటంటే ఆ ఈ యోగాకు వచ్చిన తర్వాత కొన్నిసార్లు అయితే నాకు ఖాళీ లేకపోయినా శివాసనం గురించి కూడా వస్తుంటాను నేను. అది మీరు నమ్మకపోయినా నమ్మినా నమ్మకపోయినా నమ్మినా నమ్మకపోయినా అటువంటిది ఇవాళ సార్ అవ్వచ్చు, మనం అవ్వచ్చు, ఎంతమంది ఎన్ని రకాల ఫీట్లు చేసినా ఈ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ మించి మనం అయితే చేయలేము. ఇవాళ యోగా సర్టిఫైడ్ యోగా ట్రైనర్ అయినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. రెండోది, ఇది ఎప్పటికైనా ఈ సారకు కూడా ప్రమాదం అని అనుకుంటున్నాను. ఇది ఇంకా జాగ్రత్తగా అది కొంచెం మీరు అందరి ముందు చెప్తున్నాను.
ఏం పర్లేదు, నేను పక్కన
రెండోది ఇంకోటి ఏంటంటే ఒక యోగా సెంటర్కి వెళ్ళడానికి మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ ఇతను లైఫ్ లో ఒక పదిహేను ఇరవై యోగా సెంటర్లని టెస్ట్ చేసి ఈ యోగా సెంటర్ సెలెక్ట్ చేసుకున్నాడు. ఆయన నాలుగైదు యోగా మనకు వెరైటీగా చేసి కూడా చూపిస్తాడు.
ఇప్పుడు అలా కాదు, ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మర్చిపోలేను. అలా కాదు, ఒక మాట, ఫస్ట్ నా దగ్గరికి వచ్చి నేను ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ ఉంటున్నాను, కింద సెల్లార్లో కింద రోడ్లో బండి మీద వెళ్తూ, సార్ మీరేనా గురువు గారు అన్నారు. ఆ నేనేనయ్యాను. ఆహా అని వెరైటీ చూసి వెళ్ళిపోయాడు.
అంటే ముందు మీరు నచ్చాలి.
నచ్చలే. తర్వాత ఏమనుకున్నాను, మళ్ళీ వచ్చాడు, సార్ నేను వస్తా సార్ అని అనుకున్నాడు. మనసు తర్వాత చెప్తున్నాడు, ఈయనకేం కొత్త ఉంది, ఈయనకేం తగ్గలేదు, ఆయన యోగా చెప్తాడు అనుకుని పదిహేను ఇరవై సంవత్సరాలు ఇక్కడ తిరగట్లేదు, మన దగ్గర నుంచి చాలా లేదు, పోరాడాలని పాడు. అలాగా అంత అంత మనకి బాండింగ్ అయిపోయింది. అది మెయిన్ ఉద్దేశం అన్నమాట.
అంటే సింహాచలం గారు అంటే నాకు ఎంత ఎఫెక్షన్ అంటే, ఈ రోజు యాక్చువల్గా నేను ఇక్కడ రాలేను. నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి భువనేశ్వర్ వెళ్ళాను బై కారు. ఈయన కోసం మళ్ళీ ఇన్ టైంలో నేను నేను వచ్చానంటే ఈయన కోసమే కేవలం. సింహాచలం గారు అంటే అభిమానం మాత్రమే కాదు, నాకు పర్సనల్ గా లవ్ కూడా.
రెడ్డి గారు సారు చాలా ఎక్కువ చెప్తున్నారు కానీ నేను కష్టపడడం అయితే ఓకే, నిజమే. మూడున్నర గంటలకు లేచి ఎవరు తెలియకూడదు, ఎలాగైనా కానీ తెలిస్తే ఏమంటారంటే ఈయన ఒక యోగా టీచర్ అయిపోవాలని ఏదో ట్రై చేస్తాను అనేసి ఒక ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళు ఏదో ఒక భావం ఉంటుంది. అది నాకు అంతగా నచ్చలే. ప్లస్ ఇంకోటి ఏంటంటే టెన్త్ క్లాస్ పదిహేను సార్లు పోయింది నాది. టెన్త్ క్లాస్ పదిహేను సార్లు పోయిందంటే యోగాకి వెళ్ళి ఈయన ఏం పాస్ అవుతాడు? అది కూడా మా పాప ఉంది, మా తమ్ముడల పాప, నువ్వేం యోగా అవుతూ పదిహేను సార్లు పోయింది, నువ్వేం చదువుతావు అన్నది. కానీ అది నాకు మైండ్లో బాగా నాటికిపోయింది. మూడున్నర అప్పుడు లేచి స్నానం చేసి ఆ టైం అప్పుడు వన్ అవర్ ప్రాక్టీస్ చేసి ఇక్కడికి కూడా ఎవరు తెలియకూడదు, ఎట్టి పరిస్థితులైనా సాధించి మరీ మనం చూపించాలనే కసి మాత్రం బాగా ఎక్కువైంది. ఆ టైం అప్పుడు సార్కి ఎలా తెలిసిందో త్రీ డేస్ ఫోర్ డేస్ లో ఎగ్జామ్ ఉందనేటప్పుడు సార్కి తెలిసింది. ఆ ఫోర్ డేస్ కూడా మొత్తం గ్యారేజ్ ఆపేసి తలుపులు వేసేసి లోన్ ఉంటే ఎవరైనా వచ్చి ఏ ఈ టైం ఈ వయసులో నీకేం చదువురు అంటారని ఇది ఒక పిచ్చి. అలాగని తాళాలు వేసి లోన్ కూర్చొని ప్రాక్టీస్ అయ్యి యూట్యూబ్ లో కొన్ని ప్రాక్టీస్ చేసి ఇలాగా సక్సెస్ అయ్యామనుకోండి. అయితే అందులో అరవై మంది ఎగ్జామ్ రాస్తే అందులో ముప్పై మంది మాత్రమే పాస్ అయ్యారు. అందులో ఫార్టీ ఎయిట్ ఇయర్స్ నాకు ఒక అతనికి వచ్చింది, ఇంకొక అతనికి వచ్చింది. అందరూ ఉన్న వాళ్ళందరూ పిల్లలే, ఎగ్జామ్ లో పాస్ అవ్వలేదు చాలా జనము. అందులో పాస్ అవడం నా అదృష్టం అనుకోవాలి. అది కూడాను సారు కొన్ని ట్రిప్స్ అంటే ఇవి కూడా నాకు చాలా ఉపయోగపడ్డాయి. ఇంకా సారు ఒకటి చెప్పారు, ఈయన అనేది అది కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్ ఓకే. అది నేను వచ్చాను దగ్గర దగ్గర రెడ్డి గారు చెప్పినట్టుగా ఎన్ని ఒక పద్దెనిమిది ఎన్నో తిరిగాను. తిరిగిన తర్వాత నాకు ఏది కూడాను మన ఆశా గారు అంటారు, నాకు చాలా స్పీడ్ కావాలి, ఇంకా స్పీడ్ కావాలని. అలాగా నాకు స్పీడ్ అనేది ఎక్కడ దొరుకుతుందని వెతుకుతూనే ఉన్నాను. ఆ టైంలో సార్ని చూశాను. సార్ని చూస్తే మనకి ఇంకా ఆయన సెట్ అవ్వరు, ఈయన చాలా అంటే ఏజ్ పర్సన్, మనకి ఆసనాలు వేసినా ఈయన కరెక్ట్గా వేయలేరేమో మనకి తెలియదు అని చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి ఒకసారి ఇది చూద్దాం, ఇది బాగుంటే మళ్ళీ వేద్దాం, లేదంటే ఇంకో దగ్గర మారుదాం అని చెప్పేసి ఇక్కడ వచ్చి ఒక సర్టిఫికేట్ సంపాదించినానంటే సార్ ఇందాక రెడ్డి గారు అన్నారు ఇక్కడ సార్కి పోటీ అని. పోటీ ఎప్పుడూ కాదు, సార్ ఎప్పుడు ఆయన ఉన్నంతకాలమో ఆయన వెనక అడ్డమే నా ఇది. ఆయన ఎప్పుడో లేకపోతే వీళ్ళందరికీ ఇంకా కొత్తగా ఏదో నేర్పాలనేసి ఒక తపన. మీ అందరూ వచ్చినందుకు మా సార్ యొక్క ఈ మాటలు విని సంతోషించి ధన్యవాదాలు అందరికీ.
రండి రెడ్డి గారు రండి.
ఈ సన్మానం చేసినందుకు ఆ యోగా సెంటర్ అందరికీ మన పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
వెరీ గుడ్. చంద్రకళ గారు చూస్తాడు మిడిగుడ్లు వేసుకుని, ఏంటి వేస్తుంది నేను వేయలేకపోతున్నాను ఏంటి చెప్తున్నాను. ఆలాసన వేసిందంటే ఆవిడ మొత్తం పాదాలన్నీ చక్కగా రివర్స్ అయ్యి నేల కానీ ఎవరూ చేయలేం. ఎందుకంటే ఆ వయసులో ఆవిడకి అసలు యోగా అంటే తెలియదు. అలాంటిది ఆవిడకి అంత ఫ్లెక్సిబిలిటీ వచ్చిందంటే అది గాడ్ గిఫ్ట్. ఆవిడ మళ్ళీ మా మధ్యలో మానేశారు. ఒక ఇలాగ అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి మళ్ళీ వన్ ఇయర్ అంత గ్యాప్ ఇచ్చి ఇచ్చినా సరే మళ్ళీ ఆవిడ బాగా పుంజుకొని ఈ రోజు ఈ విధంగా చేస్తుంటే I'm very happy అనమాట. ఎందుకంటే ఆవిడ ఒక ఇన్స్పిరేషన్ అందరికీ. ఆవిడ చూసి మనందరం యూత్ అంతా నేర్చుకోవాలి. అందుకని ఒక సింహాచలం గారు సర్టిఫికేట్ సంపాదించారు. ఈవిడ చూసి ఆసనాలు నేర్చుకోవాలని ఈవిడ సన్మానిస్తున్నాం ఇవాళ మనం. అది
సార్ చెప్పడం వల్ల నాకు యోగా అంటే ఇంట్రెస్ట్ కలిగింది మాట. దానివల్ల నా హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా తగ్గినాయి, బాగాను తగ్గింది, వెయిట్ తగ్గాను. ఇంకా అంతకంటే మనకి ఏం కావాలి? మన ఆరోగ్యం మన మహాభాగ్యం కదమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా హెల్తీగా ఉంటారు. మనం పది మందికి చెప్పి చక్కగా యోగాని పెద్ద కేంద్రంగా చేద్దామని నా ఆశ, అంతే.
Thank you.
ఈ సన్మానంలో పాల్పంచుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ముందు సార్ గురించి చెప్పాలి. సార్ నియర్లీ నాకు తెలిసి ఫోర్ ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి, కానీ నాకు ఎప్పుడు సార్ మన స్టూడెంట్స్ అనే ఫీలింగ్ అయితే ఎప్పుడు రాలేదు. అందరూ ఒక ఫ్యామిలీ అన్నట్టు సార్ కోఆర్డినేషన్ కానీ, మేము కొన్నిసార్లు వచ్చి మానేసినా కూడా అలా వదిలేయకుండా ఇలా ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ అందరినీ గ్యాదర్ చేస్తూ ఆ, చాలా బాగా కోఆర్డినేట్ చేస్తూ అందరికి బాగా నేర్పిస్తున్నారు. నెక్స్ట్ సింహాచలం గారి గురించి చెప్పాలంటే ఆయనకున్న డెడికేషన్, మేము యాక్చువల్గా చెప్పాలంటే ఆయనకంటే సీనియర్స్, బట్ మేము మానేసి మూడేళ్ళు అవుతుంది, కానీ ఆయన అచీవ్మెంట్స్ సాధిస్తూ బాగా నేర్చుకుంటూ కష్టపడుతూ బాగా సాధించారు. ఇంకోటి ఆయన ఆ, వ్యక్తిపరంగా కూడా నాకు సార్ చెప్తే తెలిసింది, చాలా మంచి ఆయన అంట. ఆ, ఎవరిని బాధ పెట్టకుండా బయట వర్క్ గురించి చెప్పాలంటే ఆవిడ నేను పర్సనల్ గా కలిసాను, చాలా మంచి వ్యక్తి వ్యక్తిపరంగా చెప్పాలంటే. ఆ అలానే కాదు, ఆ అందరినీ కూడా ఆవిడ పిల్లల్లాగా కన్సిడర్ చేస్తుంది అనమాట. ఆవిడ మాట్లాడే విధానం కానీ ఆ, చాలా బాగుంటది. నేను నాకైతే ఒక మదర్ లాగా ఫీల్ అవుతాను నేను ఆవిడతో మాట్లాడినప్పుడు. ఇంకా మన రెడ్డి గారు అమ్మగారికి thanks చెప్పాలి, ఎందుకంటే మన యోగా గురువు గారిని మనకు అందించింది అమ్మగారే కాబట్టి.
ఇది మరి
ఆవిడ పది కాలాల పాటు మన అందరిని దీవిస్తూ ఆవిడ చల్లగా ఉండాలి. అలాగే మన రెడ్డి గారు
తిరుమల రెడ్డి.
కోఆర్డినేషన్ కూడా అందరితో చాలా బాగుంటది. మనందరం ఇలాగ ఒక ఫ్యామిలీ లాగా కలిసి ఒక పది పది పదిహేను ఇలాంటివి జరుపుకొని అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Thanks for the opportunity.
Very good. అసలు ముఖ్యమైన కారణం ఏంటంటే సూర్యకుమారి గారు ఓ రోజు ఉదయాన్నే మమ్మల్ని అందరూ బ్రేక్ఫాస్ట్ పిలిచారు. ఆ రోజు పాపం ఆవిడ ఒంటి గంటకు లేచి ఎలాంటి ట్రీట్ ఇచ్చారంటే అందరూ మర్చిపోలేము. పాయసం కాశారు, ఆవిడ ఒక్కటే, మళ్ళీ ఆవిడ సింగిల్ గా ఉంటారు ఈ వయసులో. మన అందరి కోసం చిన్నపిల్లలాగా పులిహార, గారెలు, పాయసం, ఉప్మా, ఇడ్లీ. ఆ అసలు అందరూ ఆశ్చర్యపోయాం మేము. అంత బాగా ట్రీట్మెంట్ చేశారు. మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ జాకెట్ ముక్కలు. ఆవిడ ఆ యొక్క ఇన్స్పిరేషన్ ఎవరికి ఉండదు. అప్పుడు అనుకున్నా నేను, నేను మన స్టూడెంట్ ఎలా చేసింది, మనం చేయకపోతే ఏం బాగుంటుంది, మనం ఓ రోజు పొద్దున్న పిలుద్దాం అనుకున్నాను. కానీ అనుకోకుండా నా బర్త్డే, సింహాచలం గారి ఇలాగా సన్మానం అన్ని కలిసి వచ్చడం వల్ల ఇలా చేయడం జరిగింది అనమాట.
సార్ బర్త్డే అని మేము ఇక్కడికి వచ్చినంత వరకు మాకే తెలీదు. సార్ చాలా సర్ప్రైజ్ గా ప్లాన్ చేశారు. సన్మానం రోజే ఆయన బర్త్డే అవడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్. అయితే చూస్తున్నారు కదా, సార్ మొహంలోనే తెలిసిపోతుంది ఆ హ్యాపీనెస్ అంతా కూడా. సార్ లాగే సార్ మనసు కూడా చాలా మంచిదండి. ఎందుకంటే అందరినీ కూడా చాలా ప్రేమగా రిసీవ్ చేసుకుంటారు ప్రతి ఒక్కరిని కూడా. మేము క్లాస్ చేసేటప్పుడు కూడా మాకు చాలా ఎంకరేజ్ చేస్తారండి. ఏ చిన్న ఆసనం రాకపోయినా కూడా మాకు సపోర్ట్గా నుంచొని నువ్వు చేయగలవు అని చెప్తూ ఒక ధైర్యాన్ని ఇస్తారు. సార్ బర్త్డే అయితే ఎప్పటికీ మర్చిపోలేని బర్త్డే అయిపోతుంది ఇదైతే. ఎందుకంటే స్టూడెంట్కి సన్మానం చేసిన రోజే సార్ బర్త్డే అవడంతో ఎప్పుడు కూడా ఒక మెమొరబుల్ గానే ఉండిపోతుందండి. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మనం వేరే యోగా క్లాస్ ఎక్కడైనా వన్ మంత్ టూ మంత్స్ చేసేసి ఒకవేళ అక్కడ బాగాలేదంటే మనం అక్కడ ఆగిపోతాం కదా, అలాగే మర్చిపోతాం. బట్ ఇక్కడ అలా కాదండి, ఈ సార్ని ఎప్పుడు మనం గుర్తు పెట్టుకునే ఉంటామండి. ఈ సార్ క్లాస్కి ఒక్కసారి అటెండ్ అయితే చాలు, ఆ మెమొరబుల్ అలా ఉండిపోతుంది. అంత ఫ్రెండ్లీగా ఉంటారు సారు, అంత ప్రేమగా కూడా అలాగే రిసీవ్ చేసుకుంటారు. మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క స్టూడెంట్ ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారో. అదేనండి Shri Sai Ganesh Yoga center speciality. చూస్తున్నారు కదా, మా సార్ని ఎప్పుడు ఎవ్వరు మర్చిపోరండి. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తే గనక డెఫినెట్గా మీరు రావాలనుకుంటే, జాయిన్ అవ్వాలనుకుంటే హ్యాపీగా వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అడ్రస్ వచ్చేసి మధురవాడ సాయిప్రియ లేఅవుట్. సార్ ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో సార్ వాళ్ళ వైఫ్ కూడా అంతే ఫ్రెండ్లీగా ఉంటారు మేడం గారు. సో మేడం గారు కూడా చాలా మంచివారండి. కేక్ కటింగ్తో ఒకటే అయిపోలేదండి, సార్ ఇంకా డిన్నర్ కూడా ప్లాన్ చేశారు. ఇంకా ఒక్కొక్క స్టూడెంట్ వచ్చి సార్కి కేక్ తినిపిస్తూనే ఉన్నారు. సార్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అనేది సార్ ముఖంలోనే తెలిసిపోతుంది కదా. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా సార్ బ్లెస్సింగ్ అయితే తీసుకుంటున్నారు.
అవుతుంది యోగా యోగాకి వచ్చి. సో ఫస్ట్ నేను గురువు గారికి thanks చెప్పాలి. ఫస్ట్ మాట్లాడడము, తర్వాత రాకపోవడము ఫోన్ లోనే సార్ తోటి, తర్వాత మళ్ళీ ఫోన్ చేసి సార్ సారే ఫోన్ చేసి ఇలా క్లాసెస్ పెడుతున్నాం అన్నారు. సో నేను రావడము ఫస్ట్ ఏంటంటే మనం గురువుకి నమస్కారం కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకంటే ఎక్కడైనా ఏ సెంటర్ అయినా ఏ స్కూల్ అయినా ఏ ఎక్కడ చదువుకున్నా గురువుకి మనం ఎంతో కృతజ్ఞతతో ఉండాలి. ఆయన ఏం నేర్పించారో అది తీసుకొని మనం ఇంకా ఆయన కంటే ఇంకా సార్ సార్ చెప్తూ ఉంటారు, ఎవరైనా బాగా చేస్తే ఆ హారిక గారు బాగా చేశారండి సంథింగ్. నేనైతే సార్ని బాగా విసిగిస్తాను సార్ ఇలాకి. కానీ సార్ ఓపిక మెయిన్ గురువుకు ఉండాల్సింది సహనము, ఓపిక.
సార్ ఏది అడిగినా గానీ ఎంత బాగా చెప్తారంటే అసలు దాన్ని విసుక్కోరు. మెయిన్ అది పాయింట్. అందుకే అది రావడము, ప్రతి ఒక్కరు ఇంతమంది కూడా రావడము. సో మన సింహాచలం గారికి అసలు నిజంగా ఎంత అల్ల- అంటే ఎంత బాగా మాట్లాడే జోక్స్ వేయడం, ఎందుకంటే మేము ఆ టైంలో యోగాలో ఉంటాము. సో సింహాచలం గారు కూడా, సార్ రెడ్డి గారు కూడా నేను వెనక్కి తిరిగి వేసానా అని చూస్తూ ఉంటే ఓకే ఓకే అని అంటారు. సో తర్వాత అందరూ నిజంగా చాలా బాగా చేస్తారు. నేను ఫస్ట్ ఒక టెన్ డేస్ అయింది. నిజంగా సార్ గారికి నిజంగా ఓపిక ఉండాలి. మెయిన్ సార్కున్న ఓపికకి నిజంగా చాలా thank you sir, thank you so much sir, thank you so much.
చూసారు కదండి, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నారు ఎంతో హ్యాపీగా. ఇదేనండి మా శ్రీ గణేష్ yoga center. సో ఇప్పుడైతే డిన్నర్కి అయితే వచ్చేసాము. స్టూడెంట్స్ అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చారండి, పిల్లలతో. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో కాసేపు సార్తో కూర్చొని చాలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నామండి. సార్ ఈ రోజు సన్మానం చేశారు కదా, ఆవిడైతే నెక్స్ట్ డే ప్యారిస్ వెళ్ళిపోతున్నారు వాళ్ళ అబ్బాయి దగ్గరికి. ఇంకా సిక్స్ మంత్స్ దాకా అయితే ఆవిడ రారండి. సో ఆవిడైతే సడన్ సర్ప్రైజ్ గా ఆవిడకి సన్మానం చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా మీరే ఆ ముఖంలో ఆనందం అంతా కూడా. ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి.
ఏం చట్నీ ఇది? పుదీనా చట్నీ.
పుదీనా పుదీనా చట్నీ, సాంబారు,
పుదీనా చట్నీ, సాంబార్,
శనగపప్పుల చట్నీ,
ఉత్తాపం, దోశ నాది, సెట్ దోశ, సెట్ దోశ,
దోశ దోశ సెట్ దోశ సెట్ దోశ, ఉప్మా, టమాటా బాతు,
వేడి వేడిగా టమాటా బాత్ అండ్ గారెలు,
గారెలు, ఇడ్లీ ఇడ్లీ అంతే.
ఇడ్లీ.
ఐస్ క్రీమ్ కూడా ఉన్నాయి.
సో డిన్నర్ వెరైటీస్ అన్ని చూసేశారు కదా, మా స్టూడెంట్స్ అంతా కూడా ఎంత ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా పెట్టుకొని తింటున్నారో చూడండి. మేడం గారు కూడా ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారో. Again one more happy birthday to you sir. ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమందరమీ కూడా. మాకు ఇంత ప్రేమగా ఇన్వైట్ చేసినందుకు thank you so much sir. Video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మా యోగా సార్ కి బర్త్డే విష్ మీ అందరు కూడా చేసేయండి. నచ్చితే కామెంట్ కూడా చేసేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.